హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగద్గురు. దిక్కులకు దిక్కై ఉన్నావు, దిక్పాలకులకు పాలనా బాధ్యతలు అప్పగించావు, సృష్టిని సృష్టి స్థితి లయలుగా విభజించావు. ఇప్పుడు రేపల్లెలో పెరగబోతున్నావు, కారా కంసుని కారాగారంలో జన్మించబోతున్నావు. నారాయణ నీ పాదాలు శరణు. సత్యనిష్ఠుడు ధ్యానంలో ఉన్నాడు. జనులందరూ కూడా గ్రామస్తులంతా ఇప్పుడు అధిక సంఖ్యలో వచ్చి కూర్చున్నారు. శిష్యులు కూడా చాలా శ్రద్ధగా వింటున్నారు. సత్యనిష్ఠుడు కళ్ళు తెరిచి, నాయనలారా, తల్లులారా, ఆకాశం ఎలా ఉంది తెలుసా? నిర్మలంగా, నిశ్చలంగా, ప్రశాంతంగా ఉంది. ఆకాశంలో తారలన్నీ, అది రాత్రిపూట అర్ధరాత్రి, ఆకాశంలో తారలన్నీ దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నాయి. ఎలా వెలుగుతున్నాయంటే అలా అది ఎప్పుడు లేనంత వెలుగుని ప్రకాశిస్తున్నాయి. అన్నీ కూడా కిందికి వచ్చి మళ్ళా పైకి వెళ్ళిపోతున్నట్లున్నాయి తారలంతా, దివ్య వెలుగులు. మధురా నగరంలో ఎలా ఉందంటే పరిస్థితి, ఆ యొక్క మంగళ వాద్యాలు మోగుతున్నాయి అన్ని వైపులా. అయితే అవి గోకులంలో ఉండే వాళ్ళకి వినబడుతున్నాయి. అవన్నీ కూడా రేపల్లెలో అందరికీ ఈ యొక్క అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. మంగళ వాద్యాలు అయితే ఏమి, సర్వ ప్రకృతి అంతా, ప్రకృతి మాత తన భర్త రాబోతున్నందుకు చాలా ఆనందపడి అంద ఆమె యొక్క అందచందాలు అలంకరణలు ఎలా ఉంది అంటే పుష్పాలన్నీ వికసించి, పూలన్నీ వికసించి ఆమె తల నిండా ఉన్నాయి. వృక్షాలన్నింటినీ బాగా పుష్పింపజేస్తున్నాయి. అనేక సుగంధ ద్రవ్యాలు విరబూసినటువంటి పరిమళాలు వెదజల్లేటువంటి ఆ యొక్క పూల గుచ్చాలంతా కూడా గుత్తులు గుత్తులుగా అలా ఎగిరి ఎగిరి గాల్లో తిరుగుతూ ఉన్నాయి. ఎంత ఆనందదాయకంగా ఉందంటే ఆ రాత్రి మధురావాసుల్లో భక్తులకు, రేపల్లె వాసుల్లో, గోకులంలో గోవులతో సహా అన్నీ కూడా ఆనందంతో ఉరకలేస్తున్నట్లు నవ్వుతూ ఉన్నాయి, చిరునవ్వు నవ్వుతూ ఉన్నాయి. అవన్నీ కూడా గోవింద అనేటువంటి పిలుపు లోపల అంబా అని అంటున్నాయి. తారలు మెరుపులు మెరు మెరిపిస్తున్నాయి. వర్షాలు చిన్న చిన్న సన్న ధారలు కురిపిస్తున్నాయి. దేవతలు అనేక మంది ఈ సకల దేవతగణం ఏమేమైతే ఉందో విశ్వంలో బ్రహ్మాది దేవతలు, సహజంగా దేవలోకాలు ఉన్నాయా దేవలోకాలు లేవా అనే సమస్య మనం ఇక్కడ కాదు, తర్వాత చర్చించుకోవచ్చు. యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులు అప్సరసలు నృత్యాలు చేస్తున్నారు ఆకాశంలో. ఆ వెలుగులో వాళ్ళ నృత్యం అందరినీ ఆశ్చర్యపడుతూ ఉంది. మోహశక్తులే మోహావేశంతో ఆ యొక్క అప్సరసులు పరమాత్మని మెప్పించాలని నృత్యం చేస్తూ ఉన్నారు. దివ్య గానం వినబడుతూ ఉంది. గంధర్వుల యొక్క గానం, స్త్రీలు పురుషులు అందరూ కలిసి ఆ యొక్క అన్ని స్వరాలతో కలిసినటువంటి పాటలు పాడుతున్నారు. సర్వభూపాల రాగం, గాంధార రాగం, హంసధ్వని, ఇలా రాగాలన్నీ కూడా వాళ్ళు అనేక రీతుల్లో వినిపిస్తూ ఉన్నారు. ఏమైందో తెలియదు, ఆ రోజు ఎవరికి అర్థం కావడం లేదు. దేవకి నవమాసాలు నిండిపోయాయి. ఆ రోజు రాత్రి అర్ధరాత్రి దేవకి వసుదేవుల హృదయాలు కూడా ఏదో తన్మయత్వం లోపల కలుగుతూ ఉంది. ఒక తీయని వేదన, ఒక ఆనందం, ఒక పరమానందం. భక్తజనులను ఉద్ధరించేటటువంటి పరమేశ్వరుడు పరమాత్మ ఉద్భ ఉద్భవించబోతున్నాడు అనే సంకేతాలు వాళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నాయి. పర్వతాల నుంచి చల్లని గాలులు వీస్తూ ఉన్నాయి. ఆకాశంలో తారలు చెప్పాం కదా, ఇవన్నీ కూడా తోరణాలుగా మారిపోయాయి ఇప్పుడు. అంటే మీ మనం వివాహాది కార్యక్రమాలకు పూల తోరణాలు కడతాం కదా, అదేవిధంగా నక్షత్రాలు గ్రహాలన్నీ కూడా తోరణాలుగా, అన్ని దిక్కుల తోరణాలుగా ఈ యొక్క గోకులం వైపు అలా వ్యాపించేసి ఉన్నాయి. ఈ దివ్య తోరణ నక్షత్ర తోరణాలను చూసినటువంటి ఆ యొక్క ప్రజలు కూడా మైమర్చిపోతున్నారు. ఏమైంది ఈరోజు ఆకాశం ఇలా ఉంది, ఈ ప్రకృతి ఇలా ఉంది, నదీ జలాలైతే ఎంతో నెమ్మదిగా వీణ అనేక తంబూర నాద నాదాలు వినిపిస్తూ అలా ప్రవహిస్తూ ఉన్నాయి. వీణానాదము, వేణునాదము, అనేక నాదాలు ఈ సం ఈ యొక్క సముద్ర జలాలు, యమునా నది చాలా ఆనందంతో పరవశించి ప్రవహిస్తూ ఉంది. ఎందుకు? తన తీరంలో తన యొక్క నదిలో తన గుండా పరమాత్మ అడుగు తనలో తనలో పెడతాడు. మొట్టమొదటి అడుగు తన మీద నడిచిపోతాడు అనేటువంటి ఆనందం యమునాలో కలిగిపోయింది. ఆమె సంతుష్టురాలైపోయింది. యమునా నది ప్రవహిస్తూ ఉంది, ఎంతో సుస్వర గానం వినిపిస్తున్నట్టుగా ప్రవహిస్తుంది ఆ యమునా నది. చిన్నగా వివరణ అంత అంత ఎంత గొప్పగా ఉంది అంటే విశేషం. ఆ రోజు రాత్రి పక్షులన్నీ కోయిళ్ళు కూస్తున్నాయి, నెమలు నృత్యం చేస్తున్నాయి, దేవతలు కీర్తిస్తున్నారు, పూల వర్షాలు చేతిలో పెట్టుకొని ఉన్నారు, బంగారు వెండి పుష్పాలన్నీ వాళ్ళ చేతుల నిండా ఉన్నాయి.
ఇలా రత్న వజ్ర వైడూర్య మరకత మాణిక్యాలన్నీ కూడా ముత్యాలు, అనేక రకాల ముత్యాలు అందరి చేతుల్లో ఉన్నాయి. దేవతలు, అప్సరసలు ఇలా అందరూ నిలబడుకుని ఆకాశంలో ఉన్నారు. సరిగ్గా అర్ధరాత్రి దాటుతూ ఉంది. ఆనందంతో మైమరిచిపోయింది ప్రకృతి. తనలోకి రాబోతున్న ఆ పరమాత్మ గురించి ఆమె అనేక కలలు కంటూ ఉంది. జుట్టు విరబోసుకొని తల నిండా అనేక పుష్పాలు ధరించి ఆమె నృత్యం చేస్తూ ఉంది. స్త్రీగా మారిపోయి ప్రకృతి మాత. గోకులంలో ఉన్నటువంటి గోప బాలికలు అందరూ కూడా నృత్యాలు చేసుకుంటూ ఉన్నారు. ఒక పండగలాగా చేసుకుంటున్నారు. ఏమైందో వాళ్ళకి తెలియదు, కానీ ఆనందం. ఇలాంటి వాటితో మంగళ వాద్యాలు వినబడుతున్నాయి, మంగళకర వాద్యాలు మ్రోగుతున్నాయి. మ్రోగి మధురమైనటువంటి ఈ యొక్క వాద్యాల దుందుబీలు అనంత ఆనందాన్ని ఇచ్చేటటువంటి విధంగా అవి మ్రోగుతూ ఉన్నాయి. అగ్నిహోత్రులు ప్రజ్వరిల్లుతున్నారు. అటువంటి పుష్పాలు సమర్పించే పుష్పాలు ఇవన్నీ కూడా కురుస్తున్నాయి, పడుతూ ఉన్నాయి. ఎక్కడ? వసుదేవుని కారాగారం. ఆ కారాగారం చుట్టూ ఉన్నటువంటి దైవభక్తుల యొక్క వాళ్ళ హృదయాల మీద పడుతున్నాయి, వచ్చి వాళ్ళ యొక్క కుటీరాల మీద పడుతున్నాయి. సన్మార్గులు సంతుష్టులైపోతున్నారు, భక్తులు ఆనందంతో పరవశించిపోతున్నారు. ఇవి దృశ్యాలన్నీ చూస్తూ వారి హృదయాలన్నీ మైమర్చిపోతుంది. అక్రూరుడు లాంటి జ్ఞాని కూడా చాలా ఆనంద పరవశంతో ఉన్నాడు. అందరికీ చెప్తున్నాడు, ఈ రాత్రికి పరమాత్మ జన్మించబోతున్నాడు అనే విషయాన్ని చెప్తున్నాడు. అక్కడ గోకులంలో అందరికీ కూడా ఎప్పుడు చేరుతాడు ఇక గోకులానికి, ఎప్పుడు వస్తాడు, యశోద దగ్గర ఎలా వస్తాడు అనేటువంటి ఆనందంతో ఉన్నారంతా కూడా. సాత్వికులు, ఋషులు, మునులు, యోగులు భూతలం మీద యజ్ఞ యాగాలు చేస్తున్నారు. అయితే ఉన్నట్లుండి ఆకాశమంతా కూడా ఇప్పుడు కారు మబ్బులు కమ్ముకున్నాయి. కారు మబ్బులు వచ్చేసాయి. అందరి దేవతల పూజలు అర్చనలు అయిపోయాయి, అందరి యొక్క ప్రార్థనలు అయిపోయాయి. ఇప్పుడు కారు మబ్బులు అలా కమ్ముకుంటున్నాయి. ఎందుకు? ఇప్పుడు పరమాత్మ జన్మించాడు. పరమాత్మ కారాగారంలో దేవకి గర్భం నుండి ఉదయించాడు. ఆయన ఉదయం ఉదయ కాంతుల్లాగా ప్రకాశిస్తుంది ఆ యొక్క కారాగారం అంతా. దేవకి దేవకి వసుదేవులు ఇద్దరు కూడా పసిబిడ్డకు నమస్కారం చేస్తున్నారు. చిరు చిరునవ్వు నవ్వుతున్నాడు ఆ బాలుడు. నాలుగు చేతులతో శంకు చక్ర గదాయుధాలతో శ్రీ మహావిష్ణువు ఎలా ఉంటాడో అలా వెలిగిపోతున్నాడు. నీలమేఘశ్యాముడు, నీరంగు నీలమేఘశ్యాముడు. ఆయన ఆ రంగులు ఒళ్ళంతా ఒక అద్భుతమైనటువంటి ప్రకాశిస్తున్న తేజో తేజోమయమై ఉంది ఆ శరీరం. చేతులు కాళ్ళు ఊపుతూ చిరునవ్వు నవ్వుతూ ఉన్నాడు. ఎటువంటి శబ్దము లేదు. ఆనందంగా కేరింతలు కొడుతున్నాడు.
అయితే అక్కడ కారాగారంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాయమరిచి నిద్రపోతున్నారు. ఎందుకు? యోగమాయ. యోగమాయ వాళ్ళని కప్పేసింది. అందరూ మత్తులో పడిపోయి ఉన్నారు. కారాగారంలో కాపలా కాసే వాళ్ళు అందరూ పడిపోయినారు. ఇలా అయితే మనకి అక్కడ ఒక చిన్న అది కల్పనో లేకపోతే వాస్తవం తెలియదు కానీ చెప్పుకోవాలి. అక్కడ కంసుడికి చాలా ఇష్టమైనటువంటి ఒక గాడిద అక్కడ ఉందంట. అది మాత్రం ఆ మాయ పనిచేయదు ఆ గాడిద, ఎందుకంటే రాక్షస మాయ అది. ఏమైనా ఆ గాడిద కొద్దిగా మేల్కొని చూస్తానే నోరు తెరిచిందంట. అప్పుడు వసుదేవుడికి ఈ విషయం తెలుసు కాబట్టి వెంటనే దాన్ని కాళ్ళు పట్టుకున్నాడు, కుయ్యో ముర్రో నువ్వు అరవద్దు స్వామి అని. అప్పుడు అది అది కూడా పడుకుని నిద్రపోయింది. ఇది కూడా చెప్తారు. అయితే మనకు అది వాస్తవమా కాదనేది మనకు తెలియదు, కానీ వసుదేవుడు దేవుడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అనేది ఇక్కడ మూలం అనమాట. ఎందుకు? పరమాత్మ జననం తెలిస్తే కంసుడు వచ్చేస్తాడు అనేది భయం వసుదేవుడికి. అంతే వెంటనే పరమాత్మ స్వరం వినపడింది. ఏమని? తండ్రి వసుదేవ, నీవు నన్ను తీసుకెళ్ళు ఈ కారాగారం నుంచి. రేపల్లెలో యశోద తల్లి పక్కలో పడుకో, అక్కడ నా సోదరి యోగమాయ జన్మించి ఉంది, ఆమెను తెచ్చి కారాగారంలో తీసుకొచ్చి మీరు మీ దగ్గర ఉంచుకోండి అని ఆజ్ఞాపించాడు. పరమాత్మ వినబడింది. ఆయన ఆయన యొక్క స్వరం వినబడేసరికి వసుదేవుడు వెంటనే ఆ బిడ్డను ఎత్తుకొని బయటకు వచ్చాడు. బయటకు వచ్చి అంతా నిద్రపోతున్నారు, ఎవరు ఏం కదిలే స్థితిలో లేరు. తలుపులు కారాగారం వాటి అంతటా అవే తెరుచుకున్నాయి. వెళ్ళాడు, వెళ్తున్నాడు. ఒక బుట్ట తీసుకున్నాడు. బుట్టలో తన వస్త్రాలన్నీ తీసి అందులో వేశాడు. ఆ వస్త్రాల మీద పరమాత్మను పడుకోబెట్టాడు. మెత్తగా ఎటువంటి ఏమి చిన్న గాయం కూడా కాకూడదు, నొప్పి కూడా కలగకూడదు పరమాత్ముడికి అనే విధంగా ఆయన ఆనందంతో తీసుకొని వెళ్ళాడు. యమున అడ్డంగా ఉంది. యమున నది చాలా భీకరంగా ప్రవ ప్రవహిస్తుంది. అయితే ఎప్పుడైతే పరమాత్మ అక్కడ దగ్గరికి వచ్చాడో వెంటనే తాను నిర్మలమైపోయింది, దారి ఇచ్చేసింది. యమునా నదిలో వాసుదేవుడు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి రేపల్లెలో చేరి అక్కడ కూడా అందరూ నిద్రావస్థలో ఉన్నారు, మత్తులో ఉన్నారు, ఎవరికి ఏం తెలియలేదు. యశోద పక్కన పడుకోబెట్టేశారు. శ్రీకృష్ణ యశోద కూడా స్పృహలో లేదు. ఆ యోగమాయని తెచ్చాడు, తీసుకొచ్చి కారాగారంలో ఉంచేసుకున్నారు. యథావిధిగా అందరికీ మాయ నుంచి బయటపడిపోయారు. ఈ పసిబిడ్డ కేర్ కేర్ అరుస్తూ ఉంది. వెంటనే వాళ్ళు పోయి కంసుడికి విన్నవించారు. ఆ తర్వాత కంసుడు హుటాహుటిన అందరినీ కత్తి ఆయుధాలు అన్ని ఎత్తుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు.
సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. కాసంత విశ్రాంతి తీసుకున్న తర్వాత చెప్పుకుందాం. హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురు.